చర్ల మండలం కలివేరు గ్రామ ప్రజలు 1980లో పొడు కొట్టుకొని సాగు చేసుకుంటుండగా అక్కడ ఫారెస్ట్ అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి భూమిని ఆక్రమించుకుని వారికి ఆధీనంలో ఉంచుకున్నారు. అప్పట్లో ఆ ప్రజల మీద కూడా కేసులు నమోదు చేశారు. తక్షణమే భట్టిగూడెం దగ్గర ఉన్న ఫారెస్ట్ భూమిని కలివేరు గ్రామ ప్రజలకు పంచాలని CPI ML New Democracy Charla Dummugudem sub division కార్యదర్శి కామ్రేడ్ ముసలి సతీష్ పిలుపునిచ్చారు.
ఇక్కడ సాగు చేసుకొని పంట వేసుకొని ఉంటా ఉన్నారు. దీన్ని కొంతమంది ఫారెస్ట్ అధికారులు, కొంతమంది ప్రజాప్రతినిధులు కలిసి వాళ్ళతో కలిసి కుమ్మక్కయ్యి వాళ్ళకు పట్టాలు ఇచ్చి ఇక్కడ మేము ఫీల్డ్లోకి వస్తే మమ్మల్ని ఇక్కడ నుంచి ఎల్లగొట్టి మా మీద దౌర్జన్యాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీన్ని ఖచ్చితంగా ఈ ఫారెస్ట్ దౌర్జన్యాలు, దాడులు ఆపాలని చెప్పి నిన్న ఐటీడీఏ పీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఐటీడీఏ పీఓ గారు మాకు రెస్పాండ్ అయింది ఏంటంటే, మీరు ఫీల్డ్లోకి వెళ్ళండి, మీరు 80 నుంచి కొట్టుకున్నారు కాబట్టి అని చెప్పి మేము కొన్ని కాగితాలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీరు వెళ్ళి దున్నుకోండి, ఆ ఫీల్డ్లోకి వెళ్ళి మీరు దాంట్లో వ్యవసాయం చేసుకోండి అని చెప్పి చెప్తేనే ఈరోజు మేము ఫీల్డ్లోకి వచ్చాము. ఫీల్డ్లోకి వచ్చిన కారణంగా ఇవాళ ఫారెస్ట్ అధికారులు వచ్చి మా మీద దాడులు చేశారు. దాడులు చేసి ఇవాళ దౌర్జన్యంగా మా మీద కేసులు పెడతామని చెప్పి బెదిరిస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఉన్నతాధికారులు, జిల్లా అధికారులు స్పందించి మా పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని చెప్పి ఇవాళ సిపిఐ
చూసింది కమ్యూనిజం చచ్చిపోయిందని ఎవడు రాజక.